ఇరువది ఆరవ సర్గము. శ్రీరాముడు రాజలాంఛనములు లేకుండవచ్చుటకుగల కారణములను సీతాదేవి అడుగుట. శ్రీరాముడు తనవనవాసవిషయములను వివరించి పిదప రాజకుటుంబసభ్యులతో ఆమె మసలుకొనవలసిన రీతిని దెల్పుట. ధర్మమార్గానువర్తనుడైన శ్రీరాముడు తల్లి కౌసల్యాదేవి నుండి మంగళాశీస్సులను స్వీకరించి ఆమెకు ప్రణమిల్లి వనవాస నిమిత్తమై అచటి నుండి బయలుదేరెను. అనంతరము తనను దర్శింపవచ్చిన పౌరులచే క్రిక్కిరిసియున్న రాజమార్గమున ఆ రాజకుమారుడు ప్రవేశించెను. ఆయన రాకతో ఆ రాజవీధి ఎంతయు శోభాయమానమయ్యెను. తారుమారైన ఆ విచిత్ర పరిస్థితులలో సద్గుణముల పెన్నిధి అయిన శ్రీరాముని జూచి ప్రజల హృదయములు మిగుల మదనపడెను. శ్రీరామ పట్టాభిషేకార్థము ఉపవాసాది నియమములను పాటించుచున్న విదేహనందిని అయిన సీతాదేవికి ఈ విషయములన్నీయును యువరాజ పట్టాభిషేకము ఆగిపోవుట, శ్రీరాముడు వనవాసమునకై బయలుదేరుట మొదలగునవి ఏమాత్రము తెలియవు. కనుక ఆమె తన హృదయమున పట్టాభిషేకము జరుగబోవుచున్నట్లుగానే భావించుచుండెను. పట్టాభిషేక మహోత్సమును పురస్కరించుకుని కర్తవ్యములను రాజధర్మములను బాగుగా తెలిసినట్టి సీతాదేవి శ్రద్ధతో స్వయముగా దైవసేవలను పూర్తి చేసెను. అనంతరము ఆమె తన భర్తరాకకై మిగుల సంతోషముతో నిరీక్షించుచుండెను. ఇంతలో శ్రీరాముడు తన మందిరమున ప్రవేశించెను. ఆ భవనము చక్కగా అలంకరింపబడియుండెను. అచట చేరిన జనులెల్లరునూ సంతోషముతో మురిసిపోవుచుండిరి. శ్రీరాముడు మాత్రము లజ్జతో కొద్దిగా అవనతముఖుడైయుండెను. అంతట సీతాదేవి ఆసనము నుండి లేచి మిగుల సంతాపముతో చింతానిమగ్నుడైయున్నట్లు కబడుచున్న తన భర్తను జూచి మిక్కిలి చలించిపోయెను. ధర్మాత్ముడైన ఆ రాఘవుడు వణకిపోవుచున్న ఆ సీతాదేవిని జూచి తన మనస్సులోని శోకావేశమును ఆపుకొనలేకపోయెను. అందువలన దానిని బహిర్గతమొనర్చెను. ఆయన ముఖము వెలవెలబోయియుండెను, శరీరమంతయు చెమర్చియుండెను. చేతికందిన రాజ్యాభిషేకము జారిపోయిన విషయమును తన వనవాసము యొక్క సంగతిని సీతకు చెప్పుటయెట్లు అని పరిపరి విధముల ఆలోచించుచూ అతడు దుఃఖమును నిగ్రహించుకునలేకపోయెను. అట్టి స్థితిలోనున్న పతిని జూచి సీత పరితపించుచు, స్వామీ, ఈ శుభ సమయమున ఇట్టి మీ విచారమునకు కారణమేమి అని ప్రశ్నించెను. ఓ ప్రభూ, నేడు పుష్యమీ నక్షత్రయుక్త కర్కటక రాశియందు బృహస్పతి ఉచ్చలోనున్న శుభదినము. ఇది పట్టాభిషేకమునకు అనువైనది అని బ్రాహ్మణోత్తములు నుడివియున్నారుగదా. ఇక మీకు ఈ విచారమెందులకు? నూరు ఊచలు గలదియు తెల్లని నీటినురుగువలె విలసిల్లునదియు అగు ఛత్రము యొక్క మర్యాదలతో మనోహరమైన మీ ముఖము విరాజిల్లుట లేదేమి? పద్మముల వలె విశాలమైన నేత్రములు గల మీ వదనమును చంద్రహంసకాంతులను విరజిమ్ముచుండెడి వింజామరలు సేవించుచుండుటలేదేమి? ఓ నరోత్తమ!
వాగ్విశారదులైన సూతులు, వంది మాగధులు మిక్కిలి ప్రసన్నులై మంగళకరములైన వచనములతో నేడు మిమ్ము స్తుతించుచు కనబడుటలేదేమి? వేద పండితులైన బ్రాహ్మణోత్తములు పట్టాభిషిక్తుడవు కాబోవుచున్న మీ శిరస్సుపై విద్యుక్తముగా తేనె, పెరుగు మొదలగు వాటితో గూడిన పవిత్ర జలములతో అభిషేకించుటలేదేమి? మంత్రులు, సేనాపతులు, పురప్రముఖులు, అట్లే పౌరులు, జానపదులు వస్త్రాలంకార శోభితులై మిమ్ము అనుసరించి వచ్చుట లేదేమి? బంగారు తొడుగులతో అలంకరింపబడినవి, మిక్కిలి వేగముగలవి అయిన నాలుగు గుర్రములను పూంచిన శ్రేష్టమైన పుష్యరథము, పూలతో అలంకరింపబడిన ఉత్సవరథము నేడు మీ ముందు భాగమున సాగివచ్చుట లేదేమి? ఓ మహావీర! సర్వశుభలక్షణములతో కనువిందుగావించుచు పర్వతమువలె ఉన్నతమై మేఘమువలె నల్లనై విలసిల్లుచుండెడి భద్రగజము మీ ఉత్సవయాత్రలో మీకు ముందు భాగమున నడచి వచ్చుచుండుట లేదేమి? ప్రియదర్శనుడవైన ఓ మహావీర! మీ అగ్రభాగమున వీరయోధులు బంగారముతో చిత్రవిచిత్రముగా నిర్మింపబడిన సింహాసనమును వహించుచు సాగివచ్చుచుండుట లేదేమి? పట్టాభిషేక సన్నాహములన్నీయు పూర్తి అయినవిగదా. ఇట్టి సమయమున మీ ముఖము ప్రసన్నతను వీడి వివరణమయున్నదేమి? ఇట్టి స్థితిని మున్నెన్నడును నేను చూచియుండలేదు. ఇట్లు పెక్కువిధములుగా పరితాపవచనములను పలుకుచున్న సీతాదేవితో రఘునందనుడు, సీతా, పూజ్యులైన తండ్రిగారు నన్ను వనములకు పంపబోవుచున్నారు. ఓ జానకి, నీవు గొప్ప వంశమున జన్మించితివి. మిగుల ధర్మజురాలవు, మీదుమిక్కిలి ధర్మాచరణపరాయణవు. నా వనవాస కారణములను క్రమముగా తెల్పెదను వినుము. సత్యసంధుడైన మా తండ్రి దశరథ మహారాజు పూర్వము కైకేయిమాతకు రెండు వరములను ఇచ్చియుండెను. రాజుగారాదేశముపై నేడు నా యువరాజ పట్టాభిషేకమునకు తగిన సన్నాహములు పూర్తి చేయబడి ఉండెను. ఇంతలో ఆమె లోగడ నాకు వాగ్దానము చేసిన రెండు వరములను ఇమ్ము అని రాజును ఒత్తిడి చేసెను. ధర్మము నెపముతో ఆయనను తన మాటకు కట్టుబడియుండునట్లుగా చేసెను. మా తండ్రి అయిన దశరథ మహారాజు ఆమె మాటకు కట్టుబడి భరతుడు యువరాజ పట్టాభిషిక్తుడగునట్లుగను, నేను దండకారణ్యములలో పదునాలుగు సంవత్సరములు వనవాసము చేయునట్లుగను ఆదేశించెను. రాజాజ్ఞను తలదాల్చి నేను నిర్జనారణ్యములకు బయలుదేరుచూ నిన్ను చూడవచ్చితిని. భరతుని సమీపమున ఎన్నడునూ నన్ను ప్రశంసింపవలదు. సంపదలు అధికారము గల పురుషులు తమ ఎదుట ఇతరులను ప్రశంసించినచో సహింపజాలరు. కనుక భరతుని ముందు నాగుణములను గూర్చి ప్రస్తావింపరాదు సుమా. సీతా, నీవు భరతుని విచారణలో సాధారణ బంధురీతిలో మసలుకొనుము. ఊర్మిళ శృతకీర్తుల కంటే మించిన మర్యాదలను నీవు ఆశింపరాదు.
తోడివారి మధ్య అనుకూలవతివై మెలుగుము. మహారాజు వంశపరంపరగా వచ్చుచున్న ఈ రాజ్యము యొక్క యువరాజాధికారమును భరతునకు ఇచ్చివేసెను. కనుక ఓ వైదేహి, యువరాజైన భరతునీడను విశేషించి మహారాజుగారి పట్లను ఆదరముతో ప్రవర్తింపుము. నేను మాత్రము మా తండ్రిగారి ప్రతిజ్ఞను త్రికరణ శుద్ధిగా పాటించుచు నేడే వనములకు వెళ్ళబోవుచున్నాను. నీవు నాయందే అనురాగము గలిగి దృఢమైన మనస్సుతో మనస్సును చిక్కబట్టుకొని ఓరిమితో నుండుము. పరమపవిత్రమైన ఓ కళ్యాణి, నేను మునులతో వారి ఆశ్రమములతో విలసిల్లుచుండెడి వనములకు వెళ్ళిన పిమ్మట నీవు వ్రతోపవాస నియమములను ఆచరించుచు మసలుకొనుము. నీవు ఉషఃకాలముననే మేల్కొని యథావిధిగా దైవపూజలో నచ్చుచుండుము. మా తండ్రి అయిన దశరథ మహారాజును వినమ్రతతో ఆదరపూర్వకముగా సేవించుచుండుము. మా తల్లి అయిన కౌసల్యాదేవి కడువృద్ధురాలు. పైగా నేను సమక్షమున లేనందున ఆమె సంతాపమునకు గురియగును. ధర్మజరాలవైన నీవు నేను ఎదురుగాలేని లోటును రానీయకుండా ఆమెను ఓదార్చుచు సేవించుచుండుము. తక్కిన తల్లులను తమ ప్రేమ సౌహార్దములను ఆలనపాలనలను కౌసల్యామాత వలెనే నాపై ప్రసరింపజేసిరి. కావున వారందరునూ నిరంతరము నీచేత పూజింపదగనవారే. భరతశత్రుఘ్నులు నాకు ప్రాణముల కంటెను ప్రీతిపాత్రులు. కావున నీవు వారిని తోబుట్టువులవలెను పుత్రులవలెను మిక్కిలి వాత్సల్యముతో ఆదరించుచుండుము. యువరాజైన భరతుడు నేటి నుండి మన దేశమునకును కుటుంబమునకును సర్వాధికారి ప్రభువు. కావున అతనికి ఎన్నడును అప్రియమును కలిగింపరాదు. రాజుల మనోభావములను గుర్తించి వారికి అనుకూలముగా ప్రవర్తించుచు అలసట ఎరుగని రీతిగా గౌరవముతో వారిని సేవించుచుండవలెను. అప్పుడు వారు మిక్కిలి ప్రసన్నులయుందురు. లేనిచో వారు కినుక వహింతురు. రాజులు తమకు కీడుతలపెట్టినవారు కన్నకొడుకులేనను వారిని పరిత్యజింతురు, శిక్షింతురు. తమకు మేలు చేసిన వారు అనుకూలముగా ప్రవర్తించెడివారు సామాన్యజనులైనను వారిని చేరదీసి ఆదుకొందురు. ఓ కళ్యాణి, నీ సతీధర్మమును పాటించుచు సత్యవ్రతము నందు నిరతురాలవైయుండుము. యువరాజైన భరతునకు అనుకూలముగా ప్రవర్తించుచు నీవు ఇచ్చటనే యుండుము. ప్రియమైన ఓ సీత, నేను దండకారణ్యమునకు వెళ్ళెదనో సుందరి, నీవు ఈ అయోధ్యలో ఉండుము. ఎవ్వరికిని అప్రియమును కల్గింపక ఎవ్వరిని నొప్పింపక నా ఈ మాటలను పాటింపుము. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఇరువదేరవ సర్గము సమాప్తము.